నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan news channel. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం నేపథ్యంగా క్షేత్రస్థాయిలో గ్రామ సభల నిర్వహణకు శ్రీకారం చుడుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గంలోని కోవెలకుంట్ల మండలం గుల్లదుర్తిలో సెప్టెంబర్ 20వ తేదీ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు మంత్రి క్యాంపు కార్యాలయం నుండి వెలువడ్డ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. కాగా గుల్లదుర్తిలో ఉదయం 10 గంటలకు నిర్వహించనున్న కార్యక్రమంలో రాష్ట్ర ఆర్అండ్బి మినిస్టర్ బిసి జనార్దన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొంటుండగా, కార్యక్రమంలో ప్రజలతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొనవలసిందిగా ప్రకటనలో వివరించారు. మరో ప్రాధాన్యమైన సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan news channel.